Andhra Pradesh లో కోనసీమ కొబ్బరి రైతులకు పండగే. ముందుగానే మార్కెట్లో దసరా సందడి కనిపిస్తోంది. కొబ్బరికాయల ధరలు భారీగా పెరిగాయి. 1000 పచ్చి కొబ్బరికాయల ధర 26,000 రూపాయలకు చేరింది. ఇది మార్కెట్ చరిత్రలో ఎన్నడూ లేని రికార్డు అని రైతులు, వ్యాపారులు చెబుతున్నారు. దసరా పండుగ దగ్గర పడుతుండటంతో కొబ్బరికాయలకు డిమాండ్ పెరిగింది అంటున్నారు. అందుకే కొబ్బరికాయల ధరలు కూడా పెరుగుతున్నాయంటున్నారు. ఇంతకుముందు 1000 కాయల ధర 24,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు ఉండేది. ఇప్పుడు ఏకంగా 26,000 రూపాయలకు చేరింది. కొబ్బరికాయలు సైజు, క్వాలిటీ ఆధారంగా కొన్ని ప్రాంతాల్లో 1000 కాయల ధర 26,000 రూపాయలు దాటి కూడా పలుకుతుందంటున్నారు రైతులు. కొబ్బరి రైతులు ఆనందంలో ఉన్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో కొబ్బరి ఎక్కువగా సాగవుతోంది. రైతులతో పాటు కొబ్బరి ఆధారిత పరిశ్రమలు, కార్మికులు, వ్యాపారులు చాలా మంది ఉన్నారు. కొబ్బరి పంట వల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి దొరుకుతోంది. గతంలో కాయ ధర 2 నుండి 5 రూపాయలు మధ్యలో ఉండగా మహా అంటే 5 రూపాయల కంటే ఎక్కువ పలికితే గొప్పగా అనుకునేవారు. కొంతకాలంగా 15 నుండి 20 రూపాయల వరకు రైతుల చేతికి అందుతోంది. కొబ్బరికాయలకు ధరలు బాగుండటంతో ఏకంగా 30% వ్యాపారం పెరిగిందని అంటున్నారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, బీహార్, పంజాబ్, ఢిల్లీ, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ ప్రాంతాలకు లారీల్లో కొబ్బరికాయల్ని ఎగుమతి చేస్తున్నారు. ఏపీ రైతులు కొబ్బరి సాగులో కేరళ, తమిళనాడు, కర్ణాటకతో పోటీ పడుతున్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ప్రజలు పెరట్లో 4 చెట్లు ఉంటే ప్రతి నెలా జీతంలా డబ్బులు వస్తాయని చెబుతుంటారు. అంతేకాదు, కొబ్బరికాయలతో పాటుగా కొబ్బరి ఆకులు, కాండం, డొక్కలతో పలు ఉత్పత్తులు తయారు చేయవచ్చు. అలాగే కొబ్బరి పాలు, ఇతర పానీయాలు, జ్యూస్, కొబ్బరి నూనె వంటివి కూడా ఇలా ఎన్నో తయారు చేయొచ్చు. అలాగే కొబ్బరి పీచు, తాళ్ళు, నూనె పరిశ్రమలు కూడా ఉన్నాయి. కొబ్బరికాయల్ని రైతులు నేరుగా విక్రయించుకుంటున్నారు.